నమస్తే లక్ష్మి గారు.
నమస్కారం.
ఇప్పుడు మనం బియ్యం బస్తాలు కొన్నాటిల మీద ఏంటంటే దేవుడి పటాలు, అంటే దేవుడి ఫోటోలు వేసి అమ్ముతున్నారని, అంటే లక్ష్మీ బ్రాండ్ అను, లలిత బ్రాండ్ అను, లేకపోతే ఇలా అమ్మవారి ఫోటోలు వేసి మన షాపింగ్ బ్యాగ్స్ తీసుకొచ్చుకున్న న్యూస్ పేపర్లు అనుకోండి, మీరు ఆ రోజు చెప్పారు వాటికి ప్రత్యామ్నాయం ఏంటంటే పారే నీటిలో వేయమని చెప్పి. కానీ ఇవన్నీ కవర్లు, బస్తా బ్యాగులు, ఇవన్నీ వీటిని ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదండి.
అంటే పెద్దవాళ్ళు చెప్పే మాట ఏంటంటే, పూర్వపు అయితే కనుక అసలు వీటి మీద ప్రింట్లు ఉండేవి కాదు, ఊరికి గోనె సంచులు ఉండేవి ఒకప్పుడు.
అవునండి,
బియ్యం బస్తాలు గోనె ఉండేవి కదా.
అవునండి.
మన చక్కగా కాళ్ళు తుడుచుకునే పట్టాల కింద కూడా అంటే తప్పు లేదనే కదా వాడేవాడు.
వాటిని పట్టాల కింద వాడుకునేవారు తర్వాత.
శుభ్రంగా దాంట్లో ఉన్నటువంటి దువ్వ ఏదైతే ఉందో తౌడు ఉంటుంది కదా, దాన్ని అంతా దులిపేసి ఉతికి ఆరబెట్టి దాన్ని కాలు పట్టి, ఇప్పుడు మనకి డబ్బులు ఎక్కువ ఉండలా, మరి డోర్ మ్యాట్స్ కొనుక్కుంటున్నాం మరి మనం. ఇంకా అదే కాదు, ఇంకొక మాట కూడా మనకి ఇప్పుడు ఇంకొక ఇది పెద్దానికి భూతద్దంలో చూస్తున్నాం కదా, అందుకని అయ్యో కాళ్ళ కిందే వామ్మో గుండెలు బాదుకుంటున్నాం.
అవును.
ఇటువంటి అంటే ఒకటి అప్పుడు గోనె సంచులు వచ్చాయి, ఇప్పుడు ప్లాస్టిక్ సంచులు వస్తే వాటి మీద ఉన్నటువంటి ఉన్నాయి కదండి. ఏం చేయాలి అంటే విగ్రహాలు ఉంటాయి దేవుడి పూజా మందిరంలో, గణపతి విగ్రహం ఉంది, దానికి రోజు పూజ చేస్తున్నాం. షోకేస్లో గణపతి విగ్రహం బాగుందని కొనుక్కొచ్చుకున్నాం, దానికి పూజ చేస్తున్నావా? ఊరికే షోకేస్ పీస్గా పెట్టుకున్నావా?
షో పీస్ కింద పెట్టుకున్నాను.
పెట్టుకున్నాం కదా, షోపీస్ కింద పెట్టుకున్న వాడికి పూజలు చేస్తున్నావా?
లేదండి.
లేదు. ఇప్పుడు ఇది ఏంటంటే వారి యొక్క నమ్మకం కొద్దీ వారు ఆ విధమైనటువంటి అమ్మవారి బొమ్మలు కావచ్చు, ఇంకొకటి కానీ ఇంకోటి కానీ దేవీ దేవతలకు సంబంధించినటువంటి చిత్రపటాలను దాని మీద వేసుకుంటున్నారు, బొమ్మల్ని వేసుకుంటున్నారు. బొమ్మలు వేసుకోండి, బొమ్మలు వేసుకోవటం వల్ల నష్టం ఏమీ లేదు. అయితే మన ఇంటికి వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి అంటే నేను చేసేది చెప్తాను. బియ్యం బస్తాలు ఉంటాయి కదా, అవి అయిపోతాయి. వాటిని ఏం చేస్తారంటే మనకి అపార్ట్మెంట్లో ఈ ఐరన్ చేసుకునేవారు ఉంటారు కదా, వారు ఏం చేస్తారంటే ఇంత లావుటి ఒకటి మందపాటిది బొంత లాంటిది వేసి ఐరన్ చేస్తారు కదా, నేను అతనికి ఇస్తాను అనమాట.
బొంత లాంటిది
ఇవి ఈ బస్తాలన్నీ కూడా కింద వాటి కింద వేసుకున్నాం ఇంకొంచెం బాగా ప్రెస్ అవటానికి కూడా వీలుగా ఉంటుంది కదా అంటే బాగానే ఉందమ్మా వేసుకుంటానని నేను ఎప్పటి నుంచో అట్లాగే ఇస్తున్నాను. కొన్ని ఏంటంటే మా ఇంట్లో పనిచేసే మా సునీత తీసుకెళ్తుంది, నాకు కావాలమ్మా అని తీసుకెళ్తుంది. ఎందుకంటే వాళ్ళకి అపార్ట్మెంట్లో వాళ్ళు వాచ్మెన్గా ఉంటారు, వాళ్ళకి కొంచెం ఇవన్నీ కలిపి కట్ చేసి కుట్టుకొని తనకి రేపు వర్షం వచ్చినప్పుడు నాకు ఇది సపోర్ట్గా ఉందమ్మా, ఇటు పక్కకి జల్లు పడకుండా అని తను తీసుకెళ్తుంది. అలా వాడుకునే వాళ్ళకి ఇస్తున్నాను నేను. సర్వసాధారణంగా ఏం చేయాలండి అంటే ఇటువంటి ఇది ఉంటే కనుక ఇచ్చేసేయండి. లేని పక్షంలో ఏం చేస్తారంటే అది ఎక్కడో పడేస్తే ఏదో పాపం వస్తుందా అన్నది ఏమీ లేదు. ఇప్పుడు షోపీస్లో ఎలా ఉందో ఇది కూడా అంతే. ఇది ఎక్కడో ఒక ఫ్యాక్టరీలో తయారైంది, అక్కడ నుంచి ఒక గోడౌన్కి వచ్చింది. ఆ గోడౌన్ దగ్గర నుంచి తర్వాత ఇంకొక 3-4 చేతులు, అంటే ఈ మార్కెటింగ్ చేసేటటువంటి వారు ఉంటారు కదా, వారందరి దగ్గర 4, 5, 5, 6 చేతులు మారుండొచ్చు, ఎన్నో చేతులు మారుండొచ్చు.
అవును.
చివరికి మన దగ్గరకు వస్తుంది. మనం ఏం చేస్తాము, ఏదైనా ఆన్లైన్లో బుక్ చేస్తాము, లేకపోతే కనుక ఒక కిరాణా కొట్టు వారికి చెప్తాము. చెప్పినప్పుడు వారు ఏం చేస్తారు, మన ఇంటికి తీసుకొస్తారు. అదే ఆన్లైన్లో కానీ వారైనా సరే ఎవరైనా సరే మన ఇంటికి తీసుకొచ్చి ఇస్తారు. తీసుకొచ్చి ఇచ్చి మళ్ళీ అక్కడి నుంచి మనం లోపలికి తెచ్చుకుంటున్నాం. అంటే ఎన్ని చేతులు మారింది ఇది? అక్కడ దానికి ఏమన్నా పంచోపచారాలు పూజ చేసామా, షోడశోపచారాలు పూజ చేసామా, ప్రాణప్రతిష్ఠ చేసామా, ఆవాహన చేసామా, ఏమీ చేయలేదు కదా, దానికి ఏమీ తప్పు లేదు, భయపడవలసినటువంటి అవసరం లేదు. ఇట్లా ఎవరిని వినియోగించుకునే వాళ్ళకి ఇస్తే ఏమిటంటే వాళ్ళకి కొంచెం ఉపయోగపడుతుంది. అపార్ట్మెంట్లో ఏమవుతుందంటేనండి, వాళ్ళకి చిన్న రూమ్ ఉంటుంది, కింద సెల్లార్ దగ్గర ఉన్నటువంటి ప్రదేశం అంతా కూడా కొంత ఎండ వచ్చినప్పుడు ఇబ్బంది పడతారు, కొంత వర్షం వచ్చినప్పుడు ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళకి ఇచ్చారనుకోండి వాళ్ళు కట్టుకుంటారు. అయితే వాళ్ళందరూ తీసుకోరు. కొంతమంది మాకు నామోషిగా ఉందండి, మేము ఈ దుప్పట్లు కొనుక్కుంటున్నామండి అంటారు.
అవును.
ఎందుకంటే ఇద్దరు ముగ్గురు రెండు రకాలుగా చూశాను నేను, అది చూసా ఇది చూసా. ఇప్పుడు మాకు చేసే అమ్మాయి చక్కగా తీసుకొని వెళ్తుంది. అలా ఉపయోగించుకుంటూ వాళ్ళకి ఇచ్చేయండి, లేకపోతే ఎక్కడైనా పక్కన పెట్టేసేయండి, తప్పేమీ లేదు, తప్పైతే ఏమీ లేదు.